హాయ్ అండి, welcome to Anjeshwitha. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరంతా కూడా సూపర్ సూపర్గా ఉండాలని కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు అండి. నేను చాలా రోజుల తర్వాత అయితే వీడియోస్ అనేది చేస్తున్నాను. మా బాబు కడుపులో ఉన్నప్పటి నుండి అయితే నేనైతే వీడియోస్ తీయలేదు, నేను అప్లోడ్ కూడా చేయలేదు. ఇంకా ఇప్పటి నుండి అయితే వీడియోస్ అయితే కంటిన్యూ అయితే అవుతాయండి. చాలామంది అడుగుతున్నారు మీ బాబు ఎలా ఉన్నారని. మా బాబు అయితే చాలా బాగున్నారండి. శివరాత్రి అయితే మేము సింపుల్గా ఇంట్లోనే ఎలా చేసుకున్నాం అనేది ఈ వీడియోలో అయితే చూడండి. మేమైతే మా బాబు పుట్టి ఫిఫ్టీన్ డేస్ మాత్రమే అవుతుందండి. అందుకే మేము టెంపుల్ కానీ లేదంటే ఎక్కడికి వెళ్ళట్లేదు. ఇంట్లో కూడా పెద్దగా ఏం చేసుకోలేదనమాట. ఇంట్లోనే మేమైతే సింపుల్గా అయితే చేసాము. నేను ఒక్కదాన్ని ఏం పని చేయకూడదు కాబట్టి మా అత్తమ్మ ఒకటే అన్ని పనులు చేయాలి కాబట్టి అందుకే మేమైతే సింపుల్గా అయితే చేసుకుంటున్నాము. చాలామంది మన వీడియోస్ అయితే చూస్తూ ఉంటారు, ఇంకా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ప్లీజ్ అండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా కొత్తగా చూస్తున్న వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్టుంటే ఒక లైక్ చేయండి. ఇంకా మనమైతే వీడియోలోకి అయితే స్టార్ట్ అయిపోదాము. ముందు రోజు వచ్చేసి మా అత్తమ్మ అనమాట. నేను అత్తమ్మని అమ్మ అంటాను అనమాట. అందుకు ఇవ మా అమ్మ వచ్చేసి ఇవన్నీ దేవుని పటాలు క్లీన్ చేసి బొట్టు అయితే పెట్టేసింది. దేవుని సామాన్లు కూడా క్లీన్ అయితే చేసేసింది అనమాట. చూడండి, ఇవి ఇవి దేవుని సామాన్లు పటాలు పటాలు అన్నీ క్లీన్ చేసి పెట్టేసింది. దేవుని రూమ్ కూడా క్లీన్ చేసేసింది అనమాట. చేసింది. మా పాప అయితే లేచింది అనమాట. పొద్దున్నే లేచింది, ఏడుస్తుంది అనమాట. ఇక్కడ వచ్చేసి మా పాప కోన్ లేదంట, అందుకని ఏడుస్తుంది నాకు కోన్ పెట్టని. నేనైతే నైటే పెడదాం అనుకున్నానండి, కానీ మా బాబు అయితే ఏడుస్తున్నాడని నేనైతే నైట్ పెట్టలేదు. ఎప్పుడు నైటే అండి పెట్టేది, ఈరోజు మాత్రం పెట్టలేదు, అందుకని ఏడుస్తుంది. లేదులే నేను వచ్చి పెడతాను ఉండు అంటే సరే అని అప్పుడైతే కోన్ అయితే పెట్టించుకుంటాను అనమాట. ఇంకా ఏడుపు అయితే స్టార్ట్ చేసి నా కోన్ పెట్టు నా కోన్ పెట్టు అని. అందుకని ఎలాగలాగైతే అమ్మయ్య అని కోన్ అయితే పెట్టేశాను అనమాట. ఈ కోన్ పుట్టినందుకు మా పాప అయితే కదులుతానే ఉందండి కోన్ అయితే పెడతా అంటే, అందుకని ఎలాగలాగైతే పెట్టేశాను. నిద్రపోయినప్పుడైతే చాలా బాగా పెడతానండి, కానీ తను కదులుతా అంటే నాకైతే ఎలాగలాగా పెట్టేశాను అనమాట. నాకు కోన్ పెట్టిన తర్వాత తన సంతోషం చూడండి ఎలా ఉందో, డ్యాన్స్ అయితే వేసేస్తుంది నాకు కోన్ పెట్టేసామని. ఎప్పుడు పనుకున్న తర్వాత పెడతా కాబట్టి ఇప్పుడైతే పెడతాను కాబట్టి తన సంతోషానికి హద్దులు లేవన్నమాట. డ్యాన్స్ అయితే వేస్తుంది. మా బాబు పక్క ఏడుస్తా అంటే ఎలాగలాగైతే పెట్టేశాను. తను మాత్రం అద్దంలో చూసుకుంటా చైన్ ఇలా అలా తిప్పుకుంటా చాలా సంతోషం అయితే వేస్తుంది అనమాట. చూడండి, మా బాబు అయితే ఇంకా లేలేదు, మా పాప అయితే లేచింది. పొద్దున్నే వచ్చేసి టిఫిన్ వచ్చేసి దోశ ప పల్లి చట్నీ అనమాట మా అమ్మ చేసింది.
బేబే ఆ పోపుల డబ్బా అందుకో.
మా బాబు వచ్చేసి ఇక్కడ ఉయ్యాల అయితే పనుకున్నారు. మేము ఉయ్యాల వచ్చేసి డైనింగ్ టేబుల్కి అయితే కట్టామన్నమాట. చూడండి, మా మా అమ్మ వచ్చేసి దోశ అయితే ఇస్తుంది. ఇంకా మా అమ్మ వచ్చేసి పూజకైతే అన్నీ సిద్ధమైతే చేసుకుంటుంది అనమాట. అన్నీ సర్దుకుంటుంది క్లీన్గా.
కృష్ణ కృష్ణ ప్రేమమయి రాధా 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 ప్రేమమయి హరి జీవని హరి నిత్యం రాధే కృష్ణ గతిర్మమ.
ఇక్కడ అమ్మ పూజ అయితే అయిపోయింది. మా బుడ్డోడు మా బుడ్డదైతే రెడీ అయిపోయారనమాట. మా బుడ్డోని డ్రెస్ ఎలా ఉందో చెప్పండి. చూడండి మా బుడ్డోని డ్రెస్సు. మా బుడ్డది మా బుడ్డోనితో ఆడుకుంటుంది అనమాట. ఆడుకు ఆడుకుంది. మళ్ళీ నేను సెల్ చూసుకొని చూసుకుంటా అని చెప్పేసి సెల్ అయితే చూసుకుంటాను అనమాట. నానమ్మ అయితే పూజ చేసింది, నేను కూడా పూజ చేస్తాను, నానమ్మ అయినా చేసేది నేను చేయకూడదు అని పూజ అయితే స్టార్ట్ చేసింది అనమాట. ఇక్కడ పూజ అయితే అయిపోయి పూజ అయితే అయిపోయిందండి. మా బుడ్డదైతే పూజ పూజ అయితే అయిపోయింది. ఇంకా కిందికి వెళ్ళి చాక్లెట్ కానీ ఏమైనా తెచ్చుకోమంటే కరెక్ట్ టయానికి అయితే తన అదృష్టానికి ఐస్ క్రీమ్ అయితే వచ్చిందనమాట. కుల్ఫీ తెచ్చుకొని డ్యాన్స్ వేసుకుంటా ఐస్ క్రీమ్ అయితే తింటుంది అనమాట. చూడండి డ్రెస్ అయితే వేసుకొని డ్యాన్స్ అయితే వేస్తుంది. మా బుడ్డదాని డ్రెస్ ఎలా ఉందనేది కామెంట్లు అయితే చెప్పండి. చూడండి అద్దంలో అయితే చూసుకుంటూ తింటుంది.
బైబే ఆ పోపుల డబ్బా అందుకో, ఆ ఆయిల్ డబ్బా వండితే గిన్నెలట్టుకు రావాలే ఊరంతా. బైబే అదిరింది అని, బైబే బాగుంది అని అంతా లొట్టలేసుకు తింటారే ఫుడ్ అంతా.
మా శివరాత్రి స్పెషల్ వచ్చేసి ఇవేనమాట, మా ఇంట్లో మేము చేసుకునేటివి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దామండి. బాయ్ బాయ్ అండి. Thank you.